సున్నిపెంట ప్రాజెక్ట్ హై స్కూల్ విద్యార్థి తల్లిదండ్రులతో కమిటీ బడి వైపు ఒక అడుగు. తల్లిదండ్రులకు పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రుల సహకారం అని తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశానికి విద్యార్థుల తల్లిదండ్రులకు ఆత్మీయులుగా మన పాఠశాలలో జరుగుతున్న తల్లిదండ్రుల సమావేశానికి మీ పిల్లలతో మన పాఠశాల ఆవరణంలో ఆనందంగా గడుపుతూ వారి విద్యా వికాసం, వివిధ అంశాలలో వారి అభివృద్ధికి ఉపాధ్యాయులతో చర్చించడానికి ఇది సదవకాశమని హైస్కూల్ హెచ్ఎం ఈశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన మహోన్నత కార్యక్రమాన్ని విద్యార్థులకు మంచి విద్యను అభ్యసించేందుకు గురువుల సహకారం అందించేందుకు ప్రతి ఒక్క గురువు వారి మంచి విద్య బోధించాలని, చెడు వ్యసనాలు ఉంటే వెంటనే వారి తల్లిదండ్రులకు తెలియపరిచి హితబోధ చేయాల్సిన బాధ్యత హెచ్ఎం పైన ఎంతైనా ఉంది అని విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా శ్రీశైలం టూ టౌన్ సిఐ చంద్రబాబు మాట్లాడుతూ, ఇప్పుడు ఉండే పరిస్థితులలో విద్యార్థులకు డ్రగ్స్ అలవాటు పడే అవకాశాలు ఉన్నాయని, తల్లిదండ్రులు వారికి సెల్ ఫోన్లు అలాంటివి ఇవ్వకూడదని సిఐ చంద్రబాబు విద్యార్థుల తల్లిదండ్రులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు, college lecturers, project hospital doctors.
సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట, అమృతాని కన్నా తీయనంట. అమ్మ పాడే లాలి పాట, తేనెలూరి పారే
ఉపాధ్యాయులకు మరియు పెద్దలకు మరియు పేరెంట్స్కి, తల్లిదండ్రులకు మరియు ఇక్కడ వచ్చేసిన విద్యార్థులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఇది గవర్నమెంట్ ప్రోగ్రాము. మన గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్టీజియస్గా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ఒక మంచి ఆలోచన. ఎందుకు మంచి ఆలోచన అని అంటున్నారంటే, మనం ఏమనుకుంటాం, మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మనకన్నా మంచి స్థాయిలో ఉండాలి, మంచి ఉద్యోగాలు రావాలి అని ఏ యొక్క తల్లిదండ్రుల యొక్క కోరిక. అది నెరవే నెరవేరుతూ ఉందంటే ముమ్మాటికి నెరవేరదు. ఏమంటే మనమేదో కూలి పనిలో కాయ కష్టం చేసుకొని బయట వెళ్తూ ఉంటాము. తండ్రి అయితే వేరే వేరే ఊర్లలో కూడా ఉండొచ్చు. మన పిల్లలు ఏమి తెల్లవారు రెడీ చేసి స్కూల్ కానీ తొమ్మిది గంటలకు వచ్చేస్తున్నాడు, మళ్ళా సాయంకాలం ఐదు గంటలకు మన ఇంటికి వస్తున్నాడు. ఈ మధ్యలో ఏం జరుగుతుందో మీకు తెలుస్తుందా? ఈ ప్రోగ్రాం అనేది పెడితే మన టీచర్లు మీకు చెప్తారు, పిల్లోడు ఏ విధంగా చదువుతున్నాడు, ఏ విధంగా ఉంటున్నాడు అనేది మీకు వాళ్ళ యొక్క పిల్లలు చెప్తారు. కాబట్టి మీ పిల్లల్ని క్రమశిక్షణతో మంచి చదివించుకొని మంచి భవిష్యత్తు ఉండే విధంగా తీర్చిదిద్దుకుంటారని మన గౌరవనీయులైన సీఎం యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రతి నెల జరుగుతుంది మామూలు స్కూళ్ళలో అయితే, మీరు ఇక్కడ జరుగుతుందా లేదా కానీ మనం కూడా మన పిల్లలు స్కూల్కి పోతున్నారు చదువుతున్నారు అని అనుకోకుండా ప్రతి నెల రెండు నెలలకో మూడు నెలలకో వచ్చి ఆ క్లాస్ టీచర్ని మా పిల్లోడు కానీ అమ్మాయి కానీ ఏ విధంగా చదువుతుంది, ఏ విధంగా ఉంది, ఏమైనా చెడు తిరుగులైనా తిరుగుతా ఉన్నారా, స్కూల్కి సక్రమంగా వస్తున్నారా, ఇవన్నీ ఎవరు చెప్తారు మనకు? మనమే వచ్చి స్కూల్లో కానీ మన క్లాస్ టీచర్ని కానీ తర్వాత హెడ్ మాస్టర్ని కానీ మేడమ్స్ కానీ అడిగితే మనకు వాళ్ళ గురించి అంతా చెప్తారు. దాన్ని బట్టి మన యొక్క పిల్లల్ని క్రమశిక్షణగా పెంచవచ్చు. క్రమశిక్షణ పెరిగితే ఆటోమేటిక్గా వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుంది. లేకపోతే ఏముంటుంది, మామూలుగా అందరూ పంపించినట్టే మనం స్కూల్కి పంపించడము, సంవత్సరాలు అయిపోతుంది, చదువు లేకుండా పోతుంది. రేపు మన ముందే ఏ ఆటోనో జీపో తోలుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా ఉండకూడదు. మంచి భవిష్యత్తు ఉండాలంటే ప్రతి నెల మనం వాడు ఏం చేస్తున్నాడు అనేది కూడా ఒక చిన్న వారి మీద ఒక దృష్టి పెట్టడం కూడా మంచిది. ఏదో మనం కష్టపడిపోతున్నాము, మేము కష్టపడి మా వాడికి బాగా చూసుకుంటున్నాము, మంచి డ్రెస్సులు వేపిస్తున్నాము, సెల్ ఫోన్లు తీసిస్తున్నాము, వాడైతే రోజంతా చూసుకుంటా ఉన్నారు, ఇవి మాత్రమే కాదు, వాడి యొక్క భవిష్యత్తు బాగుండాలంటే మనం కూడా అప్పుడప్పుడు స్కూల్కి వచ్చి వాడి నడవడిక అనేది గమనించుకుంటూ ఉండాలి. ఈ మధ్యలో కొత్తగా ఫోన్లు వచ్చినాయి. ఫోన్లలో కూడా ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అన్నది కూడా మీరు ఒక ఒక కంట కనిపెడతారు. వాళ్ళకి ఒక టెన్త్ క్లాస్ వరకు ఫోన్లు అనేది అవసరమే లేదు. వాడెవరో పక్కనోడు తీసుకుంటున్నాడు, నాకు తీసేయాలని ఇంట్లో వాళ్ళు చెప్తే అవును నా కొడుకు కూడా ఉండాలి, నా కూతురికి కూడా ఉండాలని ప్రతి ఒక్కరు ఫోన్లు తీసేయడము, వాడు చదివేది ఏముండదు, ఎప్పుడు ఆ ఫోన్లో పెట్టుకొని గేమ్స్ ఆడడము, లేకపోతే ఇంకో చాటింగ్ చేయడము. చిన్న ఈ స్కూల్ నుంచే నాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, అవి చెప్పకూడదు కానీ చాలా వరస్ట్గా అయిపోయినారు పిల్లలు. మనమేమో పంపిస్తున్నాం పిల్లల్ని, ఏదో మంచిగా పంపిస్తున్నాం అంటే వాళ్ళు స్కూల్కి రాకుండా ఎక్కడికెక్కడో పోయిన వాళ్ళు ఉన్నారు.
కాబట్టి మీరు కూడా చూసుకోవాలి ఒకసారి, పిల్లలు ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే వాళ్ళు స్కూల్కి వస్తున్నారా లేదా కూడా మీరు అటెండెన్స్ చూడాలి, చ చదువుతున్నారా లేదా అని చూడాలి. మీరే భయం పెట్టాలి, టీచర్లు ఏమి తప్పులేదు. ఏదైనా భ పిల్లల భవిష్యత్తు బాగా చెడిపోయిందంటే దానికి పూర్తి బాధ్యత ఎవరంటే తల్లిదండ్రులే, టీచర్లు కాదు. టీచర్లు ఎంతవరకు నువ్వు ఈ దారిలో వెళ్ళు అని వాళ్ళకు ఒక దారి చూపించడమే తప్ప వాళ్ళు మనకు మీలాగా ఇంట్లో చెప్పి మనతో ఉండే విధంగా వాళ్ళు ఉండరు. వాళ్ళకి దారి చెప్పిస్తారు, ఈ విధంగా చదివితే నీకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది, మంచి ఉద్యోగం అనేది ఉంటుంది అని చెప్తారే తప్ప వేరేది కాదు. మొత్తం బాధ్యత ఎవరు? మనం కని మనం పెంచి మనం పెద్ద చేస్తాం కాబట్టి పూర్తి బాధ్యత తల్లిదండ్రులదే. కాబట్టి ఇంకా ఏదైనా సమయం ఉన్నప్పుడు మిగతా రో ఏదైనా రాబోయే రోజుల్లో కూడా పిల్లలకు కూడా నేను కూడా వచ్చి చా చాలా రోజులు అనుకుంటున్నా. ఈ మధ్యలో కూడా ఒకసారి ఈ విధంగానే మీటింగ్ చెప్పి చెప్పాను కూడా. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అవకాశాలు వస్తే పిల్లలకి నేను వచ్చి వాళ్ళకి కొద్దిగా డ్రగ్స్ గురించి కానీ ఈ సైబర్ క్రైమ్స్ గురించి కానీ ఇంకా క్లుప్తంగా చెప్తాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.